ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం గొల్లపూడి గ్రామంలో నిన్న ఫారెస్ట్ అధికారులు మడకం రాజేష్ అనే వ్యక్తిని అక్రమ కలప తోలుతున్నాడనే నేపథ్యంలో విచక్షణ రహితంగా దాడి చేసి బుట్టాయిగూడెం పోలీస్ స్టేషన్లో అప్పగించడం జరిగింది. అక్కడి నుంచి జగ్గారెడ్డిగూడెం ఆసుపత్రి తరలించి చికిత్స అందిస్తున్నారు. చికిత్స పొందుతున్న మడకం రాజేష్ ను పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పరామర్శించి అతని ఆరోగ్యం పరిస్థితి గురించి తెలుసుకుని వైద్యులను ఆరా తీశారు.
నిన్న
అతను ఎవరు? Sub DFO Subbaiah, Venkata Subbaiah,
నిన్న జరిగినటువంటి ఇంటి పేరేంటి?
Madakam Rajesh,
Madakam Rajesh అనే వ్యక్తిని నిన్న సాయంత్రం సబ్ డిఎఫ్ఓ అయినటువంటి
Venkata Subbaiah
Venkata Subbaiah గారు అతని మీద చేయి చేసుకోవడం, అలాగే అతన్ని కాళ్ళు చేతులు కట్టేసి కొట్టారనేటువంటిది బాధితులు చెప్తున్నారు. వెంటనే దీని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అక్కడ ఏం జరిగిందనేది ఎంక్వైరీ చేసి ఆ ఎంక్వైరీలో కనుక ఏమాత్రం తప్పున్నా సరే తప్పకుండా మేము దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఎవరూ కూడా లా అండ్ ఆర్డర్ని చేతిలో తీసుకుంటే మాత్రం సహించేది లేదు. ఎందుకంటే దానికి చట్టాలు ఉన్నాయి. ఒకవేళ ఆ కుర్రోడు కనుక తప్పు చేసి ఉంటే తప్పుకు తగ్గట్టుగా అక్కడ ఏ సెక్షన్స్ ఉన్నాయో ఆ సెక్షన్స్ ప్రకారంగా శిక్షించాలి. అలా కాకుండా వ్యక్తిగత కారణాలు తీసుకొని మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి అతన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఏర్పడితే మాత్రం తప్పకుండా చట్ట ప్రకారం కూడా ఆ అధికారి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
man handling.
అలాగే ఇప్పుడు వచ్చి హాస్పిటల్లో డాక్టర్ గారి తరపున చూడటం జరిగింది. కొద్దిగా లోపల దెబ్బలు ఉన్నాయి, అతను కొద్దిగా ఇబ్బంది పడుతున్నాడు. మంచి వైద్య సదుపాయం అందించమని డాక్టర్ గారికి చెప్పడం జరిగింది. అలాగే రేపు మేము దీని మీద పూర్తిగా క్షేత్రస్థాయిలో ఏం జరిగింది, ఎలా జరిగింది అనే దాని మీద వివరణ అడిగి తెలుసుకొని దానిపై తదుపరి చర్యలు ఈ సంఘటనపై తీసుకోవడం జరుగుతుంది.